హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో నిమజ్జనం అనమాట. వినాయక నిమజ్జనం అంటే మామూలుగా ఉంటుందా? ఇంకా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఫుల్ హడావిడి ఉంటుంది అనమాట. ఏ ఊర్లో అయినా అంతే కదా. సో ఇప్పుడైతే మా ఊర్లో ఉట్టి కొడుతున్నారనమాట. మధ్యలో స్టిక్ పెట్టేసి ఇంకా వాటర్ అంతా పోయేసి వీళ్ళు టూ టీమ్స్గా విడిపోయారు. ఇంకా వాళ్ళు ఆటలాడుకుంటూ మరీ చేస్తున్నారనమాట. చూడండి ఏమవుతుందో మీరే. బాయ్స్ కంటూ ఉండేది ఇదొక ఫెస్టివల్ మాత్రమే అనిపిస్తుంది, అందుకే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
అయ్యయ్యయ్యో,
టూ టీమ్స్గా విడిపోయారని చెప్పారు కదా, వాళ్ళు ఏంటంటే ఊరికే కింద మాత్రం మా ఎక్కని రా సపోర్ట్ చేస్తామని చెప్తారు, మళ్ళీ పైనకి వెళ్ళగానే అట్లా ఇట్లా పీకి పీకి లాగేస్తున్నారు అనమాట. ఏంటో
అందరూ హాయ్ చెప్పండి.
వీళ్ళ అల్లర్లు చూసేసి నవ్వుకుంటూ నేను వీడియో తీయడం మర్చిపోయినాను అనమాట. ఆ హండ్రెడ్ రూపీస్ తీసుకున్న క్లిప్ మిస్ అయిపోయింది. నేను ఈ వీడియోని అప్పుడప్పుడు మాత్రమే నా వాయిస్ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఫుల్ నా వాయిసే ఇస్తే మీకు కూడా చూడడానికి బోరింగ్గా అనిపిస్తుందేమో అని నేను అనుకొని, సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు కదా ఈ వీడియో అని అలాగే పెడుతున్నాను. Please enjoy my video. వినాయకుని నిమజ్జనం రోజు ఇంకా ఊరంతా ఊరేగిస్తారనమాట వినాయకుడిని. ఒక్కొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పసుపు కుంకుమ తీసుకొని కొబ్బరికాయ అయితే కొట్టించుకుంటారనమాట. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసింది, మేము కూడా కొబ్బరికాయ ఇచ్చి కొట్టించేసాం. ఇంకా వినాయకుని ఎత్తిన స్టార్టింగ్లోనే మాకు అత్తవరుస అయ్యే వాళ్ళు రంగులంతా పూసేశారనమాట.
మా పొయ్యే గమ్మున చల్లద్దు. బాగా తీసుకోండి, బాగుండామని రాతా బాగున్నావు నువ్వు.
ఒక పక్క మగాళ్ళ హడావిడి, ఒక పక్క ఆడాళ్ళ హడావిడి, ఒక్కొక్క పిల్లల హడావిడి అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తారు అందరూ.
ఎగురు ఎగురు కన్నయ్య, ఎగురు కన్నయ్య.
ఇక్కడ వస్తున్నామే నాకు అత్త వరుసది అనమాట. ఫుల్ డ్రెస్ వేసి ఏం డ్యాన్స్లు వేస్తుందో మీరే చూసేయండి. ఈమె రాకముందు ఎగురుతూ ఉండ్రి, ఈమె వచ్చాక ఫుల్ హడావిడి అయిపోయింది అనమాట, పిల్లలతో పెద్దలతో సహా. వీళ్ళందరూ చేస్తుంటే ఆ డీజే సౌండ్స్కి మాకు కూడా డ్యాన్స్ వచ్చేస్తుంది అనమాట. కానీ ఇక్కడ గ్యాంగ్ చాలా తక్కువ ఉన్నారు, అందుకే చేయలేకపోయాం. ఈమె డ్యాన్స్ నచ్చి ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఈమెకి డబ్బులు కనిపించేస్తారు. ఇక్కడ మా చిన్నోడిని మా అన్నయ్య ఎత్తుకొని ఎగురుతుంటే వాడు ఓ అని ఏడుస్తున్నాడు. నిమజ్జనం చేయడానికి ఎక్కడికో కాదు, మా ఊరు చెరువుకి వచ్చేసాం.
హాయ్ షాను, ఏయ్
మాకు అస్సలే ఈత రాదు. ఇక్కడ బాయ్స్ చూస్తే ఓ అని ఈత కొట్టేస్తున్నారు అనమాట. వీళ్ళు వినాయకుని ఎక్కడేద్దాము అనేసి వెతుకుతూ ఉన్నారు.
మోరియా అనల్ల మప్పాను కన్నయ్య ఇక్కడ చూడు, గణపతి మప్పాను.
అక్కడ మట్టి అంత వాటర్ వాటర్ ఉండడం వల్ల వాళ్ళకి గ్రిప్ సరిగ్గా దొరకలేదనమాట వినాయకుడిని దింపడానికి. ఇంకా అలాగే పడిపోయింది, వాళ్ళు అనుకోకుండా పడిపోయింది అనమాట. ఇంకా మధ్యలోకి తీసుకొని ముంచేశారు దాన్ని అయితే. ఇలాగైతేనే మా నిమజ్జనం అయితే ఇలా అయిపోయింది. ఇక్కడ మా పెద్దమ్మ ప్రసాదంగా చిత్రాన్నం అండ్ చట్నీ కేసరిబాత్ మా అత్త చేసిందనమాట. ఇంకా అందరూ ప్రసాదాలు పెట్టించుకొని ప్రశాంతంగా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఎంత బాగా ముచ్చట్లు పెట్టుకొని ప్రసాదం అయితే తింటున్నారనమాట. నేనైతే టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను నిమజ్జనానికి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. సో ఫైనల్గా మా నిమజ్జనం అయితే ఇలా కంప్లీట్ అయింది. నచ్చితే video please do like, share and subscribe. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. Thank you for watching. Bye.